అబ్రాము తన కుటుంబంతో వెళ్ళినప్పుడు అబ్రహాము తన భార్యను చూసి ఈ మాట అన్నాడు, మరి అక్కడికి వెళుతున్నాము, నువ్వేమో చాలా చక్కగా ఉన్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, మరి ఫరో నువ్వు నా భార్యవని చెప్పి నన్ను చంపేసి నిన్ను చేర్చుకున్నా చేర్చుకుంటాడు. ఎందుకంటే ఆ రోజులలో అది ఒక ఆనవాయితీ. అందంగా ఎవరైనా కనపడ్డారు అంటే రాజులు ఏం చేసేవారు అని అంటే తీసుకునేవారు, ఉంచుకునేవారు. వివాహమైందా పిల్లలు ఉన్నారని లెక్క చూసేవారు కాదు ఆ దినాలలో. అది ఆనవాయితీ. రాజులకి అందగత్తులు కావాలి, వారికి ఎంతమంది ఉన్నారని లెక్క కాదు. భర్త అంటున్నాడు భార్యతో, సారా నువ్వు అందంగా ఉన్నావు, మనకేమో కరువు వచ్చింది, ఇప్పుడు ఇక్కడ ఉంటే మనం చచ్చిపోతాం, అక్కడికి వెళితే పరిస్థితి బాగలేదు, నీ నిమిత్తం నాకు మేలు జరగాలి, నీ నిమిత్తం నాకు మేలు జరగాలంటే నువ్వేం చేయాలో తెలుసా, నన్ను అన్ననని చెప్పు అన్నాడు. ఏమని చెప్పాలంటయ్యా? ఏమని చెప్పాలా? భర్తను ఎవరన్నా అన్న అంటారా? ఏమ్మా ఇది వరసేనా? ఇది ఇది వరసేనా? భర్తని అన్న అనగలుగుతారా? సారాకి పెద్ద టాస్క్ ఇప్పుడు. భర్త కోరుతున్నాడు, నీ నిమిత్తం నాకు మేలు జరగాలి, నా ప్రాణం కావాలి, నేను బ్రతకాలంటే అన్నా అని చెప్పు. ఎవరు ఈ వ్యక్తి అని అడిగితే నా అన్నాని పరిచయం చేయి. మనలాంటి స్త్రీలైతే చెప్పు తీసి పఠాన్ రెండు కొడతాకు వచ్చిన, లేదా నువ్వు మొగోడువేనారా, నీది మొగ పుట్టుకినారా, ఇలా మాట్లాడతారు. అన్నన్నమంటావరా ఏ అని ఎన్ని మాటలు నోటికొచ్చింది తిడతారు. ఛీ అని చెప్పి తూ అని ఊసి, ఏ నా పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతారు. ఏ నీకు డైవర్స్ అని చెప్పి వెళ్ళిపోతారు. పంచాయతీలు. ఓ భర్త కోరుతున్నాడు, ప్రాణ దీక్ష అడుగుతున్నాడు, నీ నిమిత్తం నాకు ప్రాణం కావాలి అన్నాను చెప్పుమా. సరే, సారా భర్త మాటకి లోబడిపోయింది. ఏమండి నేను అనలేను అని అనలేదు, ఛీ అని అనలేదు. నేటి తరము కొంతమంది స్త్రీలలాగా ఎదిరించి ధూమ్ధాం చేసి పారిపోలేదు. భర్త ప్రాణము కొరకు అన్నని చెప్పనికి ఇష్టపడింది శారాయి. హల్లెలూయా, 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 హల్లెలూయా.